వాడి గురించి నాకు తెలుసు, ఏనాటికి రాజకీయాల్లోకి రావడానికి ఇష్టపడ్డు. అది అర్థం చేసుకో.
ఆహా, రాము బాబుని నేను ఒప్పిస్తాను.
లేదు, నేను దీనికి ఒప్పుకోను. మా నాన్నగారి లక్ష్యానికి ఇది వ్యతిరేకంగా ఉంది. నన్ను నాయకుడిని చేసే ఉద్దేశం ఆయనకుంటే ఏనాడో రాజకీయాల్లోకి తీసుకొచ్చేవారు, డాక్టర్కి చదివించేవారు కాదు.
నాన్నగారి తర్వాత కార్యకర్తల్లోనూ ప్రజల్లోనూ మీకే పలుకుబడి ఉంది బాబు. మీ మొహం చూస్తే ఓట్లు గుద్దేస్తారు. మీరే నాయకుడు అవ్వాలి బాబు.
ఈ 35 సంవత్సరాల్లో నేను నాన్నతో గడిపిన రోజుల్ని వేళ్లతో లెక్కేయచ్చు. ఆయన మరణం నా కుటుంబాన్ని ఎంతగానో కృంగదీసింది. ఆయన కొడుగ్గా నేను నా కుటుంబానికి చేయాల్సిన బాధ్యతలు చాలా ఉన్నాయి.
ఇంత చెప్పిన తర్వాత కూడా బాబును బలవంతం చేసి బాధ్యతల్ని స్వీకరించమనటం కరెక్ట్ కాదు అంటాను. బాబుకు అస్సలు ఇష్టం లేదు. ముందు అది అర్థం చేసుకోండి. తనను బలవంత పెట్టకండి. ప్రమీల, ఇలారా
వెళ్ళండి.
చెప్పండి అన్నా.
మనిద్దరిలోనే ఎవరో ఒకరు బాధ్యత వహించి పార్టీ నడిపిస్తే బాగుంటుంది. నువ్వేమంటావు?
అన్నా, నేను ఇదే అనుకున్నాను, మీరు చెప్పేశారు. ఇకపై మనిద్దరం కలిసే పనిచేద్దాం.
అన్నా నమస్తే అన్నా. మన పార్టీ అభివృద్ధికి మనం అందరం కలిసి పాటుపడదాం.
అరే నేను అదే అనుకున్నాను.
చాలా పోయా.
కరెక్ట్, అలాగే చేయండి. పార్టీ బాధ్యతల్ని చేపట్టే అర్హత వీళ్ళిద్దరికీ ఉంది.
అలాగే. అవును బాబు,
వీళ్లలో ఎవరో ఒకరికి నాయకత్వాన్ని అప్పగిస్తే బాగుంటుంది.
అలాగే బాబు.
అన్నగారు,
నాకు ఈ పార్టీకి అన్నలేని లోటు తీర్చండి.
అవును బాబు, నీ రూపంలో మీ నాన్నగారిని చూసుకుంటున్నారు, కాదనుకు.
నన్ను బతికించి పార్టీని చంపేయకండి అయ్యా. ఒక మంచి దారి చూపించండి. ఆలోచించకండి బాబు.
సీతారామరాజు అనే నేను
ప్రజారక్షక సేవాదళ పార్టీ నవనాయకులుగా స్వర్గీయులు చెంగయ్య గారి కుమారుడు సీతారామరాజు బాధ్యతలు చేపట్టారు. పార్టీ కార్యకర్తలందరూ వారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పార్టీకి యువరక్తం వచ్చినందువలన రానున్న శాసనసభ ఎన్నికల్లో పీఆర్ఎస్డీ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలిచి అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు ఎగ్జిట్ పోల్స్ తెలుపుతున్నాయి.
ఎంత కోపమున్నా మందుని ఇలా వేస్ట్ చేస్తారా? నోట్లో పోసుకోవాల్సిన దాన్ని ఫోటో మీద పోస్తారేంటన్నా?
నోరు మీరా, వీడు ఒక రాజకీయ నాయకుడేనా? రేయ్, వీడు చావకుండా ఇంకా ఎందుకు బతుకున్నాడు రా? పార్టీ కోసం 46 సంవత్సరాలు రోడ్ల మీద బ్యానర్లు కట్టి వీధి వీధికి పోస్టర్లు అంటించి సేవలు చేసింది ఎందుకు? ఎమ్మెల్యేని కావటానికా? మంత్రిని కావటానికా? ముఖ్యమంత్రిని అయ్యి రాష్ట్రాన్ని ఏలాలి.
అన్నా, మనం ఏలడానికే పుట్టిన వాళ్ళం అన్నా. అన్నా, మనం మైక్ని చేతిలో పట్టుకుని మాట్లాడతాం, వాడేంటన్నా చెవికి తగిలించుకుని స్టేజ్ మీద అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతున్నాడు.
రేయ్, 33 ఏళ్లుగా వీడి బాబుతోనే రాజకీయాలు చేసినండి. వీడెవట్రా బచ్చాగాడు? వీడు నాకు రాజకీయాలు నేర్పిస్తాడా?
అన్నా, పెగ్గుని లేపడం కాదు, వాణ్ణి ఎలా లేపాలో ఆలోచించండి.
వాడి బాబు రోగాన పడిపోయాడు, వీడు రోడ్డును పడిపోతాడు, చూస్తూ ఉండు.
అన్నా, మడతెట్టేశారన్నా, ఎత్తండి ఎత్తండి.
చెంగయ్య గారి చావులో ఏ మర్మము లేదు. నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావు గాయత్రి.
కాదు ప్రియా, చెంగయ్య గారి డెత్ న్యాచురల్ డెత్ కాదు. నా లో మనసు చెప్తుంది సంథింగ్ is wrong. ఆయనకి సడన్ గా హార్ట్ అటాక్ రావడానికి రీజన్ తెలుసుకోవడానికి ఆయన బాడీలోంచి బ్లడ్ శాంపిల్ తీసి ప్రైవేట్ ల్యాబ్లో ఇచ్చి డ్రగ్ ఓవర్ డోస్ టెస్ట్ తీయమన్నాను. మామూలుగా చనిపోయిన వారి ఒంట్లోంచి శాంపిల్స్ తీస్తే పొటాషియం ఎక్కువగా ఉంటుంది, షుగర్ తక్కువగా ఉంటుంది. ఇవి యూజువల్ వాల్యూసే. చెంగయ్య గారి బ్లడ్ శాంపిల్స్ కూడా అలాగే ఉన్నాయి. అయినా నా డౌట్ క్లియర్ అవ్వట్లేదు.
నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. హాస్పిటల్ రిపోర్ట్స్ క్లియర్గా ఉన్నాయి. నువ్వు పర్సనల్గా తీసిన టెస్ట్ క్లియర్గా ఉంది. ఇంకా ఎందుకు అనుమానిస్తున్నావు? గాయత్రి, ఆయనది న్యాచురల్ డెత్ లేదా హత్య చేయబడ్డారు. ఏదైనా వీటిని వదిలేసి నువ్వు నీ పని చూడు. అందులో ఎన్నో రాజకీయాలుంటాయి, అవన్నీ నీకు అనవసరం. మంచో చెడో ఈ సిఐడి పనులన్నీ వదిలేసి నీ కూతురుతో ఎక్కడికైనా టూర్కు వెళ్ళరా.
చెంగయ్య గారు చంపబడిన విషయాన్ని, ఓకే, ఆయన చనిపోయిన విషయాన్ని మీలా జస్ట్ లైక్ that నేను వదిలేలేకపోతున్నాను.
గాయత్రి, ఆయన ఎలా?
ఇన్ఫాక్ట్ ఆయన పేషెంట్, నేను ఆయనకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్. అంతేకాకుండా మా మధ్య ఒక బాండింగ్ క్రియేట్ అయ్యింది. ఇప్పుడు ఆయన లేరంటే మా నాన్నని కోల్పోయినట్టు చాలా బాధగా ఉంది.
Hey Gayatri, calm down. That is his fate. విధిని కాదని మనం ఏం చేయగలం చెప్పు?
చేశాక చెప్తాను.
ఇంజెక్షన్ వేయడం వదిలేసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఇక దీన్ని వదలకండి.
What?
Yes sir, మీ నాన్నది న్యాచురల్ డెత్ కాదని ష్యూర్గా తెలుసు. మీ నాన్నగారిని మిస్టర్ కాళిదాసే చంపుంటారని నాకు అనిపిస్తుంది.
Sorry Gayatri, Kalidas uncle గురించి నాకు బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని పెంచారు. 33 సంవత్సరాలుగా మా నాన్న వెనక నీడలా ఉండేవారు. నాన్న కోసం ప్రాణాలు ఇస్తారే కానీ ప్రాణాలు తీసే మనిషి కాదు. నాన్న తర్వాత పార్టీని నడిపించేది కాళిదాస్ అంకులే. నన్ను నాయకుడిని చేసి నా రూపంలో నాన్నను చూసుకుంటున్నారు. ఆయన్ని నువ్వు అనుమానించవచ్చు, కానీ నేను అనుమానించలేను.
ఎవిడెన్స్తో ప్రూవ్ చేస్తే నమ్ముతారా?
బాబు, క్యాండిడేట్ లిస్ట్ని అనౌన్స్ చేయాలి. పార్టీ ఆఫీస్కి వెళ్దామా?
See you Gayatri.
Doctor, క్రీడల్లో రెండు రకాలున్నాయి. ఒకటి వీరక్రీడ, ఇంకొకటి విషక్రీడ. నువ్వు ఇప్పుడు విషక్రీడ ఆడడం మొదలుపెట్టావు. చాలా ప్రమాదకరం.
ఎవరికి ప్రమాదమో చూద్దాం. ఆ సిస్టర్ ఎందుకు లాక్ చేసింది?
తెలీదు డాక్టర్, ఎండీ సరే లాక్ చేయమన్నారు.
ఎండియా?
అవును doctor, Kalidas sir Pramila madam వచ్చి ఐసీయూని లాక్ చేసి కీని ఎండీ సార్కి తీసుకెళ్లి ఇచ్చేశారు.
Okay, thank you.
Okay doctor.
ప్రమీలానా?
అన్నగారు ఫైల్ ఏమండి?
బాబు, 175 నియోజకవర్గాల క్యాండిడేట్ల పేర్ల లిస్టు ఈ ఫైల్లో ఉంది.
ఆర్కే నగర్ నియోజకవర్గంలోనూ నూజివీడులోనూ మీరు పోటీ చేస్తున్నారు. అభ్యర్థుల పట్టికలో మీరు మొదటి సంతకం పెట్టాలి.
సూపర్, సపట్లు సపట్లు.
నా నియోజకవర్గానికి మీరు కనీసం 5 రోజులైనా ప్రచారానికి రావాలి.
ఏమా, నీ ఒక్క నియోజకవర్గానికి 5 రోజులు వస్తే మిగతా వాళ్ళకి చేయి మాత్రం చూపిస్తే చాలా.